Audio Jungle.
Full clap. Next, start. Right, అది right. Good. Next, start. 3. Good. Next, 4. Right. Next, 5. Same place. Yes, next stretch walk. Next stretch walk. Yes, like that. Walk. Come on, do like that. Look right. Good. Okay, right. Stop. Okay, leave it. Up. Ready. Ready. Start. 1 over 2. Yes, fast. Ready. 3. Relax. 4. Okay. Right. Stop. Okay, leave it. Up. Good. 2. Come on, this. Lesson.
Lesson 3.
Start.
Square.
Return.
Square.
Big. Come and go. Next. అలా ఈ సైడ్ యాంగిల్ నుంచి ఎక్కువ తీసుకుంటాను. Ready.
4.
Position.
Lesson 4. Lesson 4.
Start.
Square.
Claps.
Square.
Right.
4.
Right. Go and stand. Boys first batch. ఇంకోటి తీసుకో. అది వెనక్కి. చివరి గర్ల్స్ మధ్యలో గ్యాప్ లేకుండా చేసారు క్లాస్. కడాషా.
4.
Position. Lesson.
Lesson 2.
Start. 1.
Square. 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 Square.
Return.
Square. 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 Square.
Three.
4.
Next. 1. Next. Introduction.
I am Parsadi. I am from Nellore district, Andhra Pradesh.
My name is Jimmy. We are from Nellore district, Andhra Pradesh.
My name is Ryan. I am from Nellore district, Andhra Pradesh.
I am performing Kavangi Juda. Please grant me permission, sir.
Permission granted. Take. Run. Ready. Position. Kata.
Kavangi Juda.
Start. బాగా.
Wait. Back. Back. And gold medal. Okay, claps. And next, second. Okay, so second one అదేవిధంగా అంటే కవాంకి సంగ్రాయ్ దాంట్లో బ్రాంజ్ మెడల్ సాధించింది. Okay, congrats and claps, appreciate. Next అదేవిధంగా ఎస్ భావన గ్రూప్ K1 కవాంకి సంగ్రాయ్ గ్రూప్లో గోల్డ్ మెడల్ సాధించింది. Okay, very good. So claps. Claps నీట్గా. ఓకే, ఇంకా స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో 2 గోల్డ్ మెడల్స్ పొందినటువంటి student SK Saira, claps, very good, congrats. Okay, K1 విభాగంలో గోల్డ్ మెడల్ సాధించింది. Very good and congrats. Good, wonderful. Okay, congrats. కనపడకూడదు. Okay, under 14 విభాగంలో MI silver place and second place సాధించింది. Okay, congrats. And అదేవిధంగా గుడ్, ఇక్కడ గర్ల్స్లో అండర్ 11లో విన్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, లాస్ట్లో చూసి. నెక్స్ట్ అదేవిధంగా K Hema second place Kavanki Sangrai K1 under 14 విభాగంలో తను సెకండ్ ప్లేస్ సాధించింది. Very good, congrats. Okay, right. And next ఇప్పుడు అండర్ 11 విభాగంలో మెడల్ సాధించిన girls, come here. Under 11 you not. ఈ 3 మెంబర్స్ చూపించు, మెడల్ చూపించు. ఈ 3 మెంబర్స్ మెడల్స్ని అండ్ అండర్ 11 విభాగంలో K1 విభాగంలో వీళ్ళు మెడల్స్ని సాధించారు. And very good and congrats. Okay, ఇది ఏఎస్ఐ ఎరోస్కై అనేటటువంటి విభాగంలో తను సెకండ్ ప్లేస్ సాధించింది. అండ్ నెక్స్ట్ ఇంకో ఈవెంట్. ఎస్, ఇందులో ఏంటిది? ASI and K1. So K1 విభాగంలో గోల్డ్ మెడల్ సాధించింది. Very good, congrats and encourage. రెండు medals. Yes, okay, okay, very good. And next M Chashmita. So తను ఏ ప్లేస్ ఇది? K1 under 14 విభాగంలో K1లో అండ్ బ్రాంజ్ మెడల్ సాధించింది. అదేవిధంగా నెక్స్ట్ K1 విభాగంలో గ్రూప్లో సెకండ్ ప్లేస్ని సాధించడం జరిగింది. కాబట్టి కంగ్రాట్స్ అండ్ ఎంకరేజ్, క్లాప్స్.
Okay, and next గర్ల్స్లో under 14 girls come here. Girls under 14 విభాగంలో విన్ అయిన వాళ్ళు మాత్రమే రండి, 11 వాళ్ళు అలా వెళ్ళండి. కమ్ సాధించింది. So second place silver medal, good. And అదేవిధంగా గ్రూప్ కవాంకి K1 గ్రూప్లో సెకండ్ ప్లేస్ సాధించింది, వెరీ గుడ్, క్లాప్స్. కవాంకి సంగ్రహ విభాగంలో Dhanush second place, very good, congrats, claps చూపించండి. Right, okay, go. Next Akshaya ఒక సర్టిఫికేట్ ఇటు, ఒక ఫోటో కొట్టేస్తే గర్ల్స్
వేస్తాను వేస్తాను. అట్టే ఉండండి, అట్టే ఉండండి, అట్టే అందరూ అందరూ.
వాళ్ళకి సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి చూడండి, ఎవరు పెట్టగలిగారో వాళ్ళు పెట్టండి.
అట్టే ఉండండి, అట్టే ఉండండి.
Okay, square martial arts state level కాంపిటీషన్లో విన్నర్స్ అయినటువంటి స్టూడెంట్స్ నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి టోటల్లీ 20 మెంబర్స్ అటెండ్ అవ్వడం జరిగింది. అందరికీ నమస్తే అండి. నా పేరు Veguru Adinarayana, Nellore district square sports martial arts district secretary. అయితే నిన్నటి రోజున 24వ తేదీన state level competition square martial ఆర్ట్స్లో state level competition జరిగింది. ఈ కాంపిటీషన్లో మన నెల్లూరు డిస్ట్రిక్ట్ అండ్ మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి 20 మంది విద్యార్థులు పాల్గొన్నారు. సో అక్కడ స్టేట్ లెవెల్లో under 11, under 8 and under 14, under 17 బాలబాలికల యొక్క విభాగాల్లో అండ్ ఫైటింగ్ అండ్ కవాంకి అవి ఈ యొక్క విభాగాలు ASI ఇటువంటి విభాగాల్లో పోటీలు జరగడం బాగా జరిగాయి. అందులో మన దగ్గర నుంచి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ అందులో బాగా మెడల్స్ని సాధించడం జరిగింది. సో అందులో టోటల్గా ఒక 10 గోల్డ్ మెడల్స్ని, అదేవిధంగా ఒక 8 సిల్వర్ మెడల్స్ని, ఒక 4 బ్రాంజ్ మెడల్స్ని సాధించడం జరిగింది. కాబట్టి ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్లో ఉన్నటువంటి ఈ విధంగా పోటీలకు వెళ్ళి వచ్చి ఆ సర్టిఫికేట్స్ని రేపటి రోజున స్పోర్ట్స్ కోటాలో జాబ్స్కి బాగా ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడ నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అండర్ 14 విభాగాల్లో గర్ల్స్ ఒక్కొక్కరైతే 2 ఈవెంట్స్ చేశారు. 2 ఈవెంట్స్లో గోల్డ్ మెడల్స్ని సాధించడం అండ్ ఫస్ట్ ప్లేస్ని పొందడం జరిగింది. సో అదేవిధంగా సిల్వర్ ప్లేసెస్. అయితే ఇక్కడ జరిగినటువంటి ఈ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో ఎవరైతే గోల్డ్ మెడల్ సాధిస్తారో వాళ్ళు నేషనల్కి రాజస్థాన్లో జరిగే రాజస్థాన్ క్యాపిటల్ అంటే జైపూర్లో జరిగేటటువంటి నేషనల్కి వీళ్ళు సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా వీళ్ళు ఇంకా కూడా బాగా ప్రతిభని కనబరిస్తే వీళ్ళు ఉత్తరాఖండ్లో జరిగేటటువంటి అండ్ నేషనల్ అక్కడ కూడా వీళ్ళు వెళ్ళగలిగేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ విధంగా వీళ్ళు నేషనల్స్ ఆడడం వల్ల ఈ సర్టిఫికేట్స్ వల్ల వీళ్ళకి జాబ్స్ అనేది గ్యారంటీ ఉంటుంది అండ్ గవర్నమెంట్ సపోర్ట్ అనేది ఈ సర్టిఫికేట్స్ ఈ యొక్క స్క్వై గేమ్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ ఈ విధంగా స్పోర్ట్స్ కోటాలో ఏదైతే ఉపయోగపడుతుందో అటువంటి నేర్చుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాము. అయితే ఈ రోజున మా స్టూడెంట్స్ ఈ విధంగా పోటీల్లో అన్ని మెడల్స్ సాధించి యొక్క మన నెల్లూరు యొక్క పేరు ప్రతిష్టల్ని బాగా సాధించడం జరిగింది. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే స్టేట్ సెక్రటరీ అయినటువంటి ఇబ్రాహిం సారు, అదేవిధంగా నేను డిస్ట్రిక్ట్ సెక్రటరీగా మేము ఈ స్క్వై గేమ్ని ఇంకొంచెం బాగా ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము. అండ్ thank you. మాకు సపోర్ట్ చేసినటువంటి పేరెంట్స్ అందరూ కూడా thanks. అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా thank you and thank you so much.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు అక్షయ. నేను స్క్వాయి మార్షల్ ఆర్ట్స్ డిస్ట్రిక్ట్ సెక్రటరీ Adinarayana sir పరిధిలో నేర్చుకున్నాను. నిన్న జరిగిన చిత్తూరులో జరిగిన స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్లో నేను గోల్డ్ మెడల్ మరియు సిల్వర్ మెడల్ సాధించాను. ఇందుకు నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ప్లస్ నాకు ట్రైనింగ్ చాలా బాగా ఇస్తున్నారు మా sir. Thank you.
My name is Parthasarathy. I am studying 9th standard from ZPP Boys High School. నేను కరాటే నేర్చుకుంటున్నాను. మా మాస్టర్ పేరు వేగూరు ఆదినారాయణ సార్. మా పేరెంట్స్ ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్ని చాలా నేర్పించడానికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. నిన్న జరిగిన చిత్తూరు డిస్టిక్లో కాంపిటీషన్లో అండర్ 14 విభాగంలో K1లో గోల్డ్ మెడల్ గెలుచుకున్నాను. మా మాస్టర్ చాలా బాగా నేర్పిస్తున్నారు. అదే ఈ స్క్వై మార్షల్ ఆర్ట్స్ ఫ్యూచర్లో జాబ్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.